హాయ్ అండి, నేను మీ తనుజాని. Welcome back to Venkat Goutham channel. ఈరోజు చూడండి చాలా ఎండగా ఉంది. చూసారా, ఈరోజు సండే స్పెషల్. మేము ముందుగా వీడియో లోపలికి వెళ్ళే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. ఈరోజు ఫ్రెండ్షిప్ డే కాబట్టి రండి లోపలికి వెళ్దాం. ఇదండి మా గేట్లు కూడా మేము కొత్తగా బిగించాము చూడండి. ఇదండి చూడండి, చూసారా మా గేట్లు. ఇక్కడ అంతా పూల చెట్లు ఉన్నాయి. ఇదండి అక్కడ చూడండి ఒక ఫ్లవర్ చూసారా, రండి చూపిస్తాను. ఇదండి చూడండి ఫ్లవర్, మా చెట్టులో ఫ్లవర్ ఇది ఒకటి పూసింది. ఇంకా కస్తూరి పూలు అవన్నీ పూస్తాయి, మీకు చూపిస్తాను. ఇదండి మా తమ్ముడు. హాయ్ చెప్పు గౌతమ్.
హాయ్.
ఇదండి మా నాన్నమ్మ నిద్రపోతుంది.
గొంతులు పెడతా
ఈరోజు సండే స్పెషల్ వచ్చి చికెన్ అండి.
మా నాన్న
ఇదండి చికెన్.
చూపి అమ్మ చికెన్
చికెన్
బాగుందా?
అన్నం,
సూపర్ సూపర్. రసం
రసం.
చేస్తారా?
మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.